నెట్ క్లాత్ మీద అంటే ఒక దుపట్టా అనమాట, 2 మీటర్లు. దాంతో నేను ఒక ఫ్రాక్ అయితే కుట్టాను అనమాట, చిన్న బేబీది. ఇక్కడ మొత్తం అంతా సిల్వర్ థ్రెడ్ వర్క్తో అయితే ఇచ్చారనమాట బార్డర్. నేను ఇక్కడ ఫ్రంట్కి వచ్చేసి బ్లౌజ్ ఏదైతే ఇక్కడ మిగిలిందో అదైతే కట్ చేసుకున్నాను అనమాట. ఎక్స్ట్రా నెట్ క్లాత్ అనమాట. అందులో ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకొని ఈ విధంగా అయితే కటింగ్ చేసేసుకొని ఇక్కడ జాయింట్ చేశాను అనమాట ఫ్రంట్కి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ కావాలన్నారు, స్లీవ్లెస్ అనమాట. అంటే కొంచెం చిన్న సైజ్ కాబట్టి ఇలా పెట్టమన్నారు. ఫినిషింగ్ అయితే ఈ విధంగా ఇచ్చాను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నేనైతే ఫ్రంట్కు ఇచ్చాను అక్కడ బెల్ట్ హిప్ దగ్గర, అలాగే ఇది వచ్చేసి నెక్కి. ఇలా మొత్తం ఎక్స్ట్రా ఉన్న కటింగ్ అంతా నెట్ అంతా నేను కట్ చేసుకున్నాను అనమాట. ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని కట్ వర్క్ లేస్ అయితే ఏ విధంగా యాడ్ చేస్తామో అలాగే నెక్కి కట్ వర్క్ వచ్చేలాగా నేను నెక్కి వేస్తున్నాను అనమాట. ఇలా అంతా రివర్స్ కట్ వర్క్ అంతా ఫ్రంట్ పై పక్క వచ్చేటట్టు అలా మొత్తం నెక్కి అయితే కుట్టాను. ఈ విధంగా అయితే నెక్కి కుట్టాను అనమాట. చూసారా ఎలా ఉందో, ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. మిగిలిపోయిన నెట్ని కూడా యూజ్ చేశాను అనమాట. ఎక్కడ ఎక్స్ట్రా క్లాత్ పోకుండా 2 మీటర్ల చున్నీతోటైతే ఇలా ఫ్రాక్ కుట్టాను. ఈ ఫ్రాక్ కంటే మొత్తం అంతా హెవీ కావాలన్నారనమాట. ముస్లిమ్స్ కాబట్టి వాళ్ళకి మ్యారేజ్ ఉందని చెప్పేసి హెవీ లుక్ లాగా చేయమని చెప్పారు. అందుకే నేను ఇలా కుట్టాను. ఫ్రాక్ అయితే ఇది బుట్ట హ్యాండ్స్, ఇంకెక్కడైనా గ్యాప్ లేకుండా దగదగలాడిపోతుంది. చూసారా, మొత్తం అంతా సిల్వర్ వర్క్ అనమాట. అది మొత్తం 5 ఇయర్స్ బేబీకి అయితే ఈ ఫ్రాక్ కరెక్ట్గా వస్తుందన్నమాట, వాళ్ళ సైజే. మొత్తం బుట్ట హ్యాండ్స్, కలర్ అయితే బ్లూ అండ్ వైట్ సిల్వర్ కలర్లో అయితే ఉంది, చాలా బాగుందన్నమాట. సో మీరు అలాగే నేను షార్ట్ వీడియోలో కూడా ఒకటి పెట్టాను కదా బ్లాక్ ఫ్రాక్, అది ఇది రెండు సేమ్ ఒకే కస్టమర్ అనమాట. మిగిలిపోయిన క్లాత్ తోటి అయితే రెండు హెయిర్ బావ్ అయితే చేశానమాట. కొంచెమే ఉన్నది, పెద్దగా బావు చేద్దాం అనుకున్నాను కానీ క్లాత్ అయితే సరిపోలేదు. సో మిగిలిన దానిలో అయితే ఓన్లీ అట్లా పిన్ను యాడ్ చేసేసి అలా కుట్టాను అనమాట. ఫైనల్గా రెండు ఫ్రాకులు అయితే ఇవి. ఇది బ్లాక్ది అనమాట. ఈ బ్లాక్కి వచ్చేసి నేను కింద can can పట్టి వేయడం వల్ల చాలా బాగుందన్నమాట. చూసారా, ఈ విధంగా రెండు ఫ్రాకులు అయితే ఇలా అవుట్ఫిట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మీకు కుకింగ్ వీడియోస్ అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ అయితే డైలీ నేను అప్లోడ్ చేస్తాను. చూసారా, ఈ బౌకి నేను ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పిన్ను యాడ్ చేశాను అనమాట. సో ఇది వచ్చేసి మనం హెయిర్కి పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలకి ముద్దుగా చాలా బాగుంటుంది కాబట్టి నేనైతే ఈ విధంగా అయితే కుట్టాను అనమాట. చూసారా, ఇది ఎలా ఉంది వీడియో, నచ్చిందా మీకు? అసలు can can పట్టి వేయడం వల్లే మెయిన్ ఫ్రాక్కి అయితే లుక్ వచ్చిందనమాట. ఇలా మీరు స్టిచ్చింగ్ చేసే వాళ్ళు కనుక can can పట్టి వేసి కుడితే చాలా బాగుంటుంది.